నా పేరు ఏఈ నాగరాజు. నేను నంద్యాల జిల్లా వినియోగదారుల రక్షణ సంఘం కన్వీనర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు డోన్ పట్టణమునందు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, వినియోగదారులకు కొన్ని సౌకర్యాలు సరిగా లేవు. ఎక్స్రే ప్లాంట్ అంటే టీబీ పేషెంట్లు, గర్భిణీ స్త్రీలు ఎక్స్రే రూపంగా హాస్పిటల్ పోతే ఆడ అక్కడ అవి ఆపరేటరు, తర్వాత మిషనరీ రిపేరీ ఉండి బయటికి పంపిస్తున్నారు. బయట ఐదు వందల రూపాయలు పెట్టుకొని ఎక్స్రే తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక వెంటనే ఎక్స్రే ప్లాంట్ని పునరుద్ధరణ చేసి, రెండవది మెయిన్గా గర్భస్థ శిశు ఆరోగ్య పరిస్థితిని తనిఖీ చేసేది అది ఆ మిషనరీ అనేది లేదు, ఎక్స్రే ప్లాంట్ లేదు. లేనందువల్ల బయట ప్రైవేట్ ఆసుపత్రి లేకపోతే రెండు వేల మూడు వందల రూపాయలు దోపిడీ చేస్తున్నారు. దోపిడీతో పాటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా స్త్రీ పురుష స్త్రీ పురుష లింగ నిర్ధారణను బహిర్గతం చేసి ఆడ శిశువులను కొంతవరకు గర్భ గర్భంలోనే చనిపోయే విధంగా ప్రైవేట్ నర్సింగ్ హోమ్లు పనిచేస్తున్నాయి. మెయిన్గా గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ఎక్స్రే ప్లాంట్ ఏర్పాటు చేస్తే టీబీ పేషెంట్లు మిగతా వాళ్ళకు కూడా ఐదు వందల రూపాయలు వాళ్ళకు తగ్గుతాయి, నిరుపేదలకు కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా బ్లడ్ బ్యాంకుని పూర్తి పునరుద్ధరణ గావించాలి. బ్లడ్ అనేది బ్యాంక్ ఉంది కానీ బ్లడ్ బ్యాంకులో ఎవరికి కూడా నిల్వ ఉండదు. బ్లడ్ సరైన బాధితులకు, గర్భిణీ స్త్రీలకు, యాక్సిడెంట్ జరిగిన వాళ్ళకు బ్లడ్ బ్యాంకుని కూడా పునరుద్ధరణ చేసి బ్లడ్ బ్యాంకులో ఇంకా బ్లడ్ని నిల్వ ఉంచే విధంగా చేయాలా. మేము గర్భిణీ స్త్రీలకు సామాన్య నిరుపేద మహిళలు బయట పోయి రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టుకుని వాళ్ళు గర్భశిశు ఆరోగ్య స్థితిని తెలుసుకునే పరిస్థితికి పోతే అక్కడ ఆడముగా అనే నిర్ధారణ కూడా చెప్తున్నారు. పిఎన్సిటి మెంబర్గా నేను గర్భస్థ శిశు నిర్ధారణ కమిటీ మెంబర్గా డోన్లో కమిటీ మెంబర్గా ఉన్నాను. ఆర్డీఓ గారు కన్వీనర్గా ఉంటారు, డోన్ డిఎస్పీ గారు మెంబర్గా ఉంటారు. కన్వీనర్ ఆర్డీఓ గారు ఇంతవరకు అయింది హాస్పిటల్ పర్యవేక్షణ కానీ ఏది కూడా చేయడం లేదు. ప్రైవేట్ హాస్పిటల్లో కొన్ని హాస్పిటళ్ళకి స్కానింగ్ రెన్యువల్ కూడా లేకుండా హాస్పిటల్ నమో నమోదు చేస్తున్నారు. తర్వాత ప్రైవేట్ హాస్పిటల్లో కూడా కొన్ని ఆరోగ్యశ్రీ లేకుండానే ప్రైవేట్ ఆసుపత్రులు నడుపుతున్నారు. ఆరోగ్యశ్రీ ఉన్నది లేనిది కూడా బోర్డు ఏర్పాటు చేయాలా. అలా ఏర్పాటు చేస్తే ఆరోగ్యశ్రీ నర్సింగ్ హోమ్కి ఉంది అని చెప్పి ఇదవుతారు.